omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నాకెంతో ఇష్టమైన ఈ గురువారం రోజున నీ మనసు ఆనందించేలా ఒకటి కాదు రెండు వరాలను ఇస్తున్నాను, ఆనందంగా అందుకో బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఆ వరాలు ఏంటి అనేది చూడబోయే ముందు ముందుగా అందరికీ హ్యాపీ థర్స్డే అండి, గురువారం శుభాకాంక్షలు. బాబాగారి ఆశీస్సులతో మీకు మీ కుటుంబ సభ్యులకు అంతా మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. మరి ఈ సంవత్సరంలో మొదటి గురువారం రోజు బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, ఈ రోజు నువ్వు సంతోషంగా ఉండాల్సిన రోజమ్మా. అనవసరంగా నువ్వు దేని గురించి భయపడకుండా ఆనందంగా ఉండు. నీ మంచి మనసుతో నీ బాబాని గెలుచుకున్నావు కదా, కాబట్టి ఈ కొత్త సంవత్సరం నుంచి నువ్వు ఆనందంగా ఉండాలని నీకు వరం ఇవ్వడానికి వచ్చాను. అది కూడా ఒకటి కాదు తల్లి, నువ్వు ఆనందించేలా సంతోషపడేలా రెండు వరాలను తెచ్చాను. నా బిడ్డ కోసం అష్టైశ్వర్యాలను నా చేతులతో జవరి ఇస్తాను. నువ్వు ఎన్నో జన్మల నుంచి నన్నే నమ్ముకున్నావు కదా, ఇక నుంచి నీకు అన్నీ నీ అనుకూలంగా ఉండేలా చేస్తాను. ఆ కాలం ఈ రోజు నుంచే మొదలవుతుందమ్మా. ఈ మంచి కాలంలోనే నీకు కావాల్సింది ఇస్తాను కదా. చీకటిగా ఉన్న నీ జీవితంలో దీపాన్ని వెలిగించి వెలుతుర్ని తెచ్చి నీ జీవితాన్ని ప్రశాంతంగా మారుస్తాను. ఇక అన్నీ నీకు ఆనందకరమైన రోజులే తల్లి. కష్టాల్లో కూరుకుపోయిన నేను ఎలా బయటపడగలను తండ్రి అని అనుకోవద్దు. చిటికెలో నేను నిన్ను బయటపడేస్తాను కదా, ధైర్యంగా ఉండు. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో కష్ట నష్టాలను, ఆవేదనలను వీటన్నిటినీ ఎదుర్కొన్నావు కదా. అలాంటి నీకు ఆనందం, అష్టైశ్వర్యాలు కలిగేలా చేస్తాను. అవన్నీ నీ జీవితాంతం ఉండేలా చేస్తానమ్మా. ఇవన్నీ కూడా ఒకటి తరువాత మరొకటి వరుసగా జరుగుతూనే ఉంటాయి. నీ కష్ట నష్టాలలో నేను నీకు తోడుగా ఉన్నాను కదా. నీకు కావలసిన ఆనందాన్ని కూడా నీ చేతికి అందిస్తాను. మంచి కోరేవారికి మంచి జరగడం లేదు కదా, అయినా కానీ మంచి మనసున్న నా బిడ్డకి అంతా మంచే జరిగేలా చేస్తాను. నీకు నేను ఒక రక్షక కవచంలా ఉంటాను. దిగులు లేని జీవితాన్ని నీకు అందిస్తానమ్మా. ధైర్యంగా ఉండు బిడ్డా. నీకు ఉన్న దాంట్లోనే నలుగురికి సాయం చేస్తూ ఉండు. నువ్వు అలా సాయం చేయడం వలన నీ సాయమే నీకు సంపదను తెచ్చిపెడుతుంది. కాబట్టి ఏ జరిగినా దిగులు పడకు, అన్నీ మారుతాయి. ఇక నీ మనసు ఆనంద కన్నీటితో తడిసిపోతుందమ్మా. ఈరోజు నీకైనది తల్లి. ఇప్పటి వరకు నువ్వు ఇతరులకు చేసిన సాయం అంతా నీకు ఈ కొత్త సంవత్సరం నుంచి ప్రతిరోజు తిరిగి వస్తుంది.
ఇక చిన్న చిన్న విషయాల్లో ఆనందం వెతుకు, అప్పుడే నీ జీవితం తీయటి తేనెలా మారుతుంది. ఇక నువ్వు కోల్పోయినవన్నీ నిన్ను తిరిగి చేరుతాయి. నాకు ఇక చాలు బాబా, నా జీవితం ధన్యమైంది అని నువ్వే అంటావు. అతి త్వరలోనే నీ బాధలన్నీ తొలగించి నీకు తీయటి తేనెలాంటి జీవితాన్ని నీకు తిరిగి ఇస్తాను కదా. నిన్ను చూసి నవ్వేవారిని పట్టించుకోకు. నీకు కావలసినవన్నీ నేను నీకు అందిస్తాను. నిన్ను వదిలి వెళ్ళిన వారు తిరిగి వచ్చేలా చేస్తాను. ఇక ఈ రోజు నుంచి అన్నీ నీకు అనుకూలమైన రోజులే తల్లి, ధైర్యంగా ఉండు. ఇప్పటి వరకు నువ్వు పడ్డ అవమానాలన్నిటినీ నేను తుడిచేస్తాను. ఇక ఎవరూ కూడా నిన్ను ఏమీ అనరమ్మా. నీ జీవితాన్ని బంగారుమయం చేస్తాను కదా. అలా చేసే బాధ్యత కూడా నాది. నీకైనది నీకు కాకుండా ఇంకెవరికి ఇస్తాను చెప్పు. నీకు రావాల్సిన గెలుపు నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా చేస్తాను. అంతా నువ్వు అనుకున్నట్లుగానే ఉంటుంది. నువ్వు అనుకున్నట్లుగానే నేను జరిపిస్తానమ్మా. నీ సాయిని నేను నీతో పాటే ఉంటూ నీ పనులన్నీ జరిపిస్తాను కదా. ఇక ఆనందంగా ప్రశాంతంగా ఉండు బిడ్డా. ధైర్యంగా నీ రోజుని మొదలుపెట్టు. నీ సాయి తండ్రి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, సంవత్సరంలో మొదటి గురువారం రోజు బాబాగారికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజు బాబాగారు మనకి ఒకటి కాదండి, మనం ఆనందపడేలా రెండు వరాలనైతే తీసుకొచ్చారు. అది ఏదైనా కానివచ్చు ఫ్రెండ్స్, దూరమైన బంధం కానివచ్చు, ఆర్థిక ఇబ్బందులా కానీ, కష్టాలు కానీ, ఏదైనా కానీ బాబాగారు వెంటనే తీరుస్తానని చెప్పి మనకి ఈరోజు హామీ ఇస్తున్నారండి. బాబాగారు ఒక్కసారి హామీ ఇచ్చారంటే అది ఖచ్చితంగా జరిపించే తీరుతారు. ఇది బాబాగారి వాక్ అండి, జరిగే తీరుతుంది. అసలు జరగదు అన్న మాటకి చోటే లేదు. ఇక మరి ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.